గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ ఆధ్వర్యంలో ఎన్డీఏ కూటమి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మరియు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సూచనల మేరకు దేశంలోని ప్రతి ఒక్క గృహంపై జాతీయ జెండా ఎగరవేయాలని, జాతీయ భావాన్ని దేశంలోని ప్రతి ఒక్క పౌరుడు కలిగి ఉండాలని హర్ ఘర్ తిరంగా కార్యక్రమానికి శ్రీకారం చుట్టి గుంటూరు పట్టణంలో మార్కెట్ సిగ్నల్ వద్ద ఉన్న గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి పట్టణంలో బైక్ ర్యాలీ నిర్వహించిన తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ మరియు టీడీపీ పెద్దలు మరియు టీడీపీ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని బైక్ ర్యాలీని విజయవంతం చేశారు.
బ్రిటిష్ వాళ్ళు తలదన్నేటువంటి పరిపాలన చేసినటువంటి నాయకుల్ని పాలదోరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ఆంధ్ర రాష్ట్రానికి నిజమైనటువంటి స్వాతంత్రం వచ్చినటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తా ఉన్నాయి. ఎందుకంటే బ్రిటిష్ వారు ఏ విధంగా లేనటువంటి నల్ల చట్టాలను తీసుకుని వచ్చి ప్రజలను మభ్యపెట్టారో, అదేవిధంగా పాలనలో ఉన్నటువంటి అనేక మంది నల్ల చట్టాల జోలికి వెళ్లకుండా ఈరోజు ప్రజాస్వామ్యాన్ని, స్వాతంత్ర ఆశలను నెరవేర్చేటువంటి విధంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని తీసుకున్నటువంటి ఎన్డీఏ కూటమి, ముఖ్యంగా బీజేపీ పార్టీ పెద్దలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం.
దేశంలో ఉన్న ప్రతి జెండా ఉండాలి, దేశంలో ఉన్న ప్రతి జాతీయ జెండా ఉండాలి. అలాగే దేశంలో ఉన్న ప్రతి పౌరుడికి దేశభక్తి, జాతీయత భావం అనేది ఉండాలనే ఉద్దేశంతో ఈ నెల 11వ తారీఖు నుంచి 14వ తారీఖు వరకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు ఈ బైక్ ర్యాలీ అనేది చేస్తున్నారండి. ఆంధ్రప్రదేశ్లో వచ్చి భారతీయ జనతా పార్టీ యువజన విభాగం బీజేవైఎం తరఫున ఈ ర్యాలీలు చేస్తున్నామండి. ఈ ర్యాలీలు ప్రతి సంవత్సరం ఇలాగే జరగాలి, అలాగే దేశ ప్రజలందరూ కూడా దేశ భక్తితో ముందుకు రావాలి, ప్లస్ అలాగే ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని జరగాలని కోరుకుంటూ భారత మాతాకి జై.
నాకు తెలుసు కాబట్టి చెప్పాను. భారతదేశం ఈ రోజున 78వ స్వాతంత్ర జరుపుకుంటున్నారు. 78 అనేసరికి వృద్ధులు అవుతారు. కానీ భారతదేశం వృద్ధ దేశం కాదు, యువ దేశం. 78 ఏళ్ల మిగతా దేశాలే వృద్ధ దేశాలు అవుతున్నాయి. భారతదేశం అభివృద్ధి చెందే దేశం కింద యువతతోటి ముందుకెళ్తుంది. కాబట్టి ఏదైతే లక్ష్య సాధనలో భారతదేశం ప్రపంచానికి తలమానికం కావాలనుకుంటుందో 2047 నాటికి ఇది 5 ట్రిలియన్ ఎకానమీ నుంచి 8 ట్రిలియన్ ఎకానమీలోకి వెళ్ళాలి. ప్రపంచంలో ఆర్థికమైనటువంటి దేశం ప్రతిష్ఠ కావాల్సిన అవసరం ఉన్నది. అందుకనే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మనం అన్నింటికీ ముందుకు వెళ్తున్నాం.
మేము కోరుతుంది ఏంటంటే ప్రతి ఇంటి పైన కూడా ముస్లిం, క్రిస్టియన్, హిందూ, జొరాస్ట్రియన్ కూడా అందరి ఇంటి పైన కూడా ఈ యొక్క త్రివర్ణ పతాకాన్ని ఎగరమని మేము కోరుతున్నాం.
తిరంగా అనే పేరుతో దేశవ్యాప్తంగా ప్రతి ఇంటి పైన జాతీయ జెండా ఎగరేయాలి, తద్వారా జాతీయ భావన యువతలో నింపాలనే ఒక కార్యక్రమం నరేంద్ర మోడీ గారు ఎన్డీఏ ఆధ్వర్యంలో తీసుకోవడం, దానికి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి సపోర్టుతో అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. దీంట్లో భాగంగా గుంటూరులో ఈరోజు జరుగుతున్న తిరంగా ర్యాలీలో గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యే గారు నజీర్ అహ్మద్ గారు పాల్గొనడం, అలానే యువత అధిక సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క దేశం పట్ల, ధర్మం పట్ల కూడా నిజమైన విశ్వాసం కలిగేటట్లు చేయడం. 78 సంవత్సరాల స్వతంత్ర పోరాటంలో ఇవాళ మనం చూస్తే దేశవ్యాప్తంగా కూడా ప్రపంచంలో అత్యధికమైన యువకులు ఉన్నారు. ఆ యువకులకు కావాల్సిన స్కిల్ డెవలప్మెంట్ తో పాటు అనేక రకాల విద్యని నేర్పిస్తూ భారతదేశాన్ని 2047 సంవత్సరానికి విశ్వగురుగా చేసిన నరేంద్ర మోడీ గారికి, ఎన్డీఏ గవర్నమెంట్ లోని చంద్రబాబు నాయుడు గారి, పవన్ కళ్యాణ్ గారి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.